స్త్రీ అనగానే సహనంలో కానీ మరే ఇతర విషయాల్లో కానీ భూమితో పోల్చడం అనేది మనకి తెలిసిన విషయం. స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. మరి స్త్రీ గురించి మరిన్ని విషయాలని మనతో పంచుకోవటానికి భారతీయ రైల్వేస్లో విశ్రాంత సీనియర్ డివిజనల్ పర్సనల్ అధికారిణి ఎం గంగాభవాని గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ రోజున. నమస్కారం అండి గంగాభవాని గారు.
నమస్తే అండి.
స్త్రీ శక్తిని కొలవటం అనేది దానికి ఇంత అని పరిమాణం లేదు. సమాజంలో కానీ వాడుకలో కానీ ఆడవారని మహిళలు, మగువలు, స్త్రీలు ఇలా ఎన్నో పర్యాయ పదాలు ఉన్నాయి కదా. మరి ఈ అందరూ కూడా ఒకే కోవకు చెందిన వారే అని మనం అనుకోవచ్చా?
ఇక్కడ ఆడది అంటే ఆడతనం, ఆడతనంతో భర్తతో కాపురం చేస్తుంది, అమ్మతనంతో పిల్లల్ని పెంచుతూ ఉంటుంది, అలాగే ఇల్లాలుగా ఇంటిని చక్కబెట్టుకుంటూ ఉంటుంది. మగువ అంటే కూడా మనం ఇలాంటి అర్థాన్నే తీసుకోవచ్చు, కానీ ధీమతి, ధైర్యవంతురాలు అని కూడా చెప్పొచ్చు. ఇక మహిళ అనుకుంటామా, మహి అంటే భూమి. ఇందాక మీరు చెప్పినట్టుగా భూమికి ఉన్నంత ఓర్పు కలది అని అర్థం వస్తుంది. అలాగే మహిళ అంటే మగవారితో పాటు సమాన హక్కుల కోసం పోరాటం చేస్తూ ఉంటుంది. రాజకీయంగా మహిళా సంఘాలు ఉంటాయి కదండి, అలా అన్నమాట. అలాగే నారి అని కూడా అంటూ ఉంటారు ఆడవారిని. నారి అంటే ఆయుధాలను కలిగి ఉంటుంది, వీరనారి అని అంటూ ఉంటాం. అంటే ఆయుధాలు పట్టుకునేవి కాకుండా కంటి చూపులనో లేకపోతే ఏడుస్తూనో అలిగో వాటిని అస్త్రాలుగా ప్రదర్శిస్తూ అవతల వారిని కొంచెం ఇంప్రెస్ చేస్తూ ఉంటారనమాట.
అలాంటి వారిని నారి అని అంటారు, వీర నారీమణి అని అంటారు.
వీరనారీమణులు.
మరి స్త్రీ అంటే ఏంటి?
స్త్రీ అంటే పూర్ణ గురువులు శ్రీ గురు viswasphoorthi గురువుగారు ప్రకృతి మనసు ఉంది స్త్రీలో, ఆమెలోనే ఉంది మాతృహృదయం, ఇదే స్త్రీతత్వం. సృష్టికారకురాలు, ప్రకృతి ప్రతినిధి స్త్రీ కదా మరి. ప్రేమమూర్తి సృష్టి మూలం స్త్రీ అని విశదీకరించారు వారి రచనల్లో. అంటే ఇక్కడ ప్రకృతి మనసు ఉంది స్త్రీలో, ఆమెలోనే ఉంది మాతృహృదయం అని చెప్తూ ఉన్నారనమాట.
మరి స్త్రీ అనగానే మనకి గుర్తుకొచ్చేది సృష్టి కారకురాలు అని కదా.
అవును.
మరి ప్రకృతికి ప్రతినిధి స్త్రీ అనేది.
అవును. అవును.
మరి ఏ విధంగా ఈ పదాల్ని మనం ఇంకా విపులంగా తెలుసుకోవాలనుంది మీ నుంచి.
అంటే ఇప్పుడు మనం సాధారణంగా సమాజంలో ఎక్కడైనా కూడా శక్తిని ఆదిపరాశక్తిగా, స్త్రీమూర్తిగా కొలుస్తూ ఉంటారు. అలాగే దివ్య గ్రంథ రచనల్లో కూడా విశ్వ ఆవిర్భావం కానీ పదార్థ సృష్టికి కానీ విశ్వశక్తి మూలం అని చెప్తూ ఉన్నారనమాట. అందుకనే సృష్టి కారకురాలు స్త్రీ అని అనుకోవచ్చు. అలాగే ఆ శక్తిని విశ్వమాతగా కూడా పూజిస్తూ ఉంటాం.
మీరు చెప్పారు కదా ప్రకృతికి ప్రతినిధి స్త్రీ అని, మరి దీన్ని ఏ విధంగా మనం మలుచుకోవచ్చు?
అంటే ప్రకృతిలో పంచభూతాలు ఉంటాయని అందరికీ తెలిసిన విషయమే. సృష్టి ఏర్పడినప్పుడు సూర్యునిలోని వెలుతురు, వేడి, వీటి అనుకూల పరిస్థితులు, ఆ వాతావరణంలో ఈ పంచభూతాలు అనే కాంబినేషన్తో జీవం అనేది ఏర్పడింది అని మనకి తెలుస్తుంది. అది జీవ పరిణామ ఫలితంగా దాని నుంచే జీవులు, జీవజాతులు కూడా వచ్చాయన్నమాట. అయితే ఈ పద్ధతిలోనే ప్రొక్రియేషన్ విధానంలో ఆ జీవజాతులు అనేవి వృద్ధి జరుగుతూ ఉంటుంది. అలా ఆ ప్రకృతిలో ఉండే ఆ జీవం స్త్రీ గర్భంలో కూడా జీవాన్ని సంతరించుకుని పిండంగా అది జీవిగా జన్మిస్తుంది. అందుకనే స్త్రీని ప్రకృతికి ప్రతినిధిగా వర్ణిస్తున్నారు.
మరి స్త్రీ తత్వం, స్త్రీ శక్తి ఒకటే అని అనుకోవచ్చా?
మాతృత్వం అనేది స్త్రీలో ఉంది. ఆ మాతృత్వం అనేది మారని తత్వం అన్నమాట. దాన్ని స్త్రీ తత్వంగా మనం అనుకోవచ్చు. అయితే స్త్రీ శక్తి అన్నప్పుడు యాక్చువల్గా స్త్రీ శక్తి, స్త్రీ శక్తి రెండు వేరువేరుగా ఉంటాయి. స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స సముద్రంలో స.
ఏమండి మళ్ళా చెప్పండి అది.
ఇక్కడ స్త్రీ శక్తి అనేది ఒక ఖనిజం, ముడి సరుకులో నుంచి మనం ఒక లోహాన్ని ఎలా బయటికి తీస్తామో అలా స్త్రీ శక్తి నుంచి విభిన్న దశల్లో స్త్రీ శక్తిగా మారి అది విశ్వరూపం, అలాగే సృష్టిలో జడ జీవ పదార్థాలుగా వచ్చిందనమాట.
ఆహా.
అందుకని మూలం స్త్రీ శక్తి. అందుకనే స్త్రీ శక్తి, స్త్రీ శక్తి కొంచెం మారుతున్నాయి. ఏదైనప్పటికీ కూడా స్త్రీ శక్తి నుంచి స్త్రీ శక్తి విభిన్న దశలుగా వచ్చి అందులో స్త్రీత్వం అనేది చోటు చేసుకుంది. కాబట్టి ఈ స్త్రీ శక్తియే పునరుత్పత్తిగా అవకాశాన్ని ఇచ్చింది.
మరి సోషల్ స్ఫూర్తి అంటే సామాజిక స్ఫూర్తి కదా.
అవునండి.
స్త్రీ శక్తి సామాజిక స్ఫూర్తిని కలిగి ఉంటుందంటారా? అసలు స్ఫూర్తి అంటే ఏంటి?
స్ఫూర్తి అంటే ఏదైనా ఒక ప్రతిపాదన కానీ ఒక సిద్ధాంతంలో కానీ మంచిని ఆమోదించి అంగీకరించి మనఃపూర్వకంగా దీన్ని అనుసరించాలి ఆచరణలో అని అంకితం అవ్వటం, ప్రేరణ నొందటమే స్ఫూర్తి అని చెప్పవచ్చు.
మరి స్త్రీలు ఏ విధంగా సమాజానికి స్ఫూర్తిదాయకం అంటారు? అంటే ప్రతి స్త్రీ సమాజానికి ఉపయోగపడాలి అని అనుకుంటారు కదా.
అవును.
ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా స్త్రీ అనేది ముందుంది.
అవునండి.
ప్రతి దాంట్లోనూ అంతకుముందు వంటింటికే పరిమితం అనే స్త్రీ ఇప్పుడు సమాజంలో ముందడుగుంది అని చెప్పుకోవచ్చు. ఏ విధంగా అంటే మీరు చెప్తున్న దాంట్లో స్త్రీలు ఏ విధంగా సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు అనుకుంటాం?
సమాజం అంటేనే వ్యక్తులు, కుటుంబాలు, పిల్లలు, పెద్దలు, అన్ని సమాజ సంబంధమైన అన్ని బంధాలతో కూడుకుని ఉన్నది సమాజం. అయితే ఇక్కడ స్త్రీకి వివాహంతో సమాజంలో గుర్తింపు వస్తుంది. అలాగే తనలో జీవం పోసుకుని పుట్టిన బిడ్డలు తనవారే, తన భర్తే తనవారే, అలా తనదిగా తన ఇంటిని చక్కదిద్దుకుంటూ ఉంటుంది. అలాగే పిల్లల పెంపకంలో కూడా బాధ్యతగా క్రమశిక్షణతో మంచి చెడు, విద్యా బుద్ధులు అన్నీ నేర్పిస్తూ మంచి పౌరులుగా తీర్చిదిద్దుతూ ఉంటుంది. వారి మంచి ప్రవర్తన సమాజాన్ని ప్రభావితం చేస్తూ ఉంటుంది. మంచి సమాజం ఏర్పడటానికి అవకాశం ఉంది.
మరి ఆమె సమాజ మార్పునికి లేదా మంచికి ఏ విధంగా స్ఫూర్తిదాయకం అనేది వివరంగా తెలియజేస్తారా?
స్త్రీ తనకు పెళ్లితో ఒక కొత్త ఇంటికి వెళ్తుంది కాపురానికి. అత్తింటి వారు తనకు కొత్తే అయినప్పటికీ కూడా వారందట్లో కూడా తను కలుస్తుంది, కలిసిపోయే చొరవ తీసుకుంటుంది. అలాగే అందరినీ కూడా తనవారే అని ఆదరించి వారికి ఏ సేవలు ఏ రకంగా కావాలో ఆ సేవల్ని అందిస్తూ ఉంటుందన్నమాట. ఇలా అన్ని బంధాల్లో కూడా తనకు సహజంగానే ఓర్పు, ప్రేమ అనేది ఉంది కాబట్టి వాటితో తను ప్రధాన పాత్రను పోషిస్తూ ఉంటుంది. చెల్లిగా, అక్కగా, అమ్మ, వదిన, అత్త, కూతురు, కోడలు, అలాగే ఉద్యోగస్తురాలు, ఇలా ప్రతి రంగంలో కూడా, సాంస్కృతిక రంగంలో అనండి, లేకపోతే ఫైనాన్షియల్గా అనండి, పొలిటికల్గా అనండి, అన్ని బంధాల్లో కూడా తను ప్రముఖ పాత్ర వహిస్తూనే ఉంటుంది. అలాగే సమాజం పట్ల తనకు ఒక అవగాహన ఏర్పడుతుందన్నమాట. ఆ అవగాహనతోనే సమాజాన్ని సవ్యంగా, సమర్థవంతంగా, స్ఫూర్తిదాయకంగా పెంచగలదు.
సమాజంలో స్త్రీల వల్ల స్త్రీలకే సమస్యలు వస్తున్నాయి అని అంటూ ఉంటారు కదా కొందరు. మరి అవన్నీ కుటుంబ వ్యవస్థను బలహీనపరిచే అవకాశం ఉంటుంది కదా. మరి మీరు చెప్పింది నిజమైతే ఇలాంటి వారితో సమాజ మార్పు సాధ్యమవుతుందా?
స్త్రీలలో స్త్రీకి పడకపోవచ్చు, వారు వ్యతిరేకిస్తూ ఉంటారు. అలాగే వారిలో వారికి అసూయ, ద్వేషం అనేది చేస్తూ ఉంటుందన్నమాట. దానివల్ల కొన్ని విపత్కర పరిస్థితులు, ఇబ్బందులు, సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. దాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అనేది మనం అన్వేషించినట్లయితే, తనలో తనకి ఉన్న శక్తి ఏంటి అనేది గుర్తించినట్లయితే ఈ సమస్యలు తన వరకు రాకుండా పరిష్కరించుకుంటూ ఉంటుంది. కాబట్టి కుటుంబాన్ని, సమాజాన్ని సామరస్యతగా, బాధ్యతాయుతంగా నడిపించగలదు. అంటే ఇదే సమాజ స్ఫూర్తి అని ఆదర్శప్రాయంగా ముందుకు తీసుకెళ్ళటానికి తన లోపాలని తను ముందు గుర్తించాలి.
అంటే ఒకటండి, పాజిటివ్ యాటిట్యూడ్ ఎప్పుడైతే ఉంటుందో ప్రతి స్త్రీలోనూ ఇలాంటి సమస్యలను అధిగమించవచ్చు.
అవును, అంతే అండి.
మరి సమాజ తీరుతెన్నులు, సంస్కృతి సంప్రదాయాలు మారుతూ ఉంటాయి కదా.
అవును.
మరి దానికి అనుగుణంగా మహిళలు లేదా స్త్రీలు కూడా మారుతూ ఉన్నారు కదా.
ఒకప్పుడు సమాజంతో పోల్చినట్లయితే చాలా వ్యత్యాసం ఉంది. అలాగే వ్యక్తిగత సంస్కారం సమాజ సంస్కృతిగా మారుతుంది. ఈ వ్యక్తిగత సంస్కారం అనే దగ్గరకు వచ్చేటప్పుడు ఇప్పటి సమాజంలో స్త్రీలు వారి వస్త్రధారణ, వ్యవహార తీరు ఇవన్నీ మారి ఇదంతా కూడా సమాజం మీద ప్రభావం చూపిస్తూ ఉంది. అలాగే నైతిక విలువలు దిగజారుతూ ఉన్నాయి. సంబంధాల్లో ఎలాంటి పవిత్రత ఉండాలి అనేది కూడా తగ్గుముఖం పడుతుంది. పవిత్రత, ఘనత అనేది తగ్గిపోతూ ఉందన్నమాట. దీనికి కారణం మనం ఒక రకంగా చెప్పాలి అంటే అనుసరణ, అనుకరణ అనేది మానవ జాతికి మొదటి నుంచి అది పరంపరగా వస్తూనే ఉంది. అది మానవ సహజం అని అనుకోవచ్చు. అంటే ఒకరు చేసింది మనం అనుసరించాలి, లేదా చేస్తున్నదాన్ని అలాగే చెయ్యాలని అనుకరించటం వల్లనే ఇదంతా ఉంది. అయితే ఇప్పుడు ఉండే యువత చాలా విపరీత ధోరణిలో అన్ని రంగాల్లో కూడా అనుకరిస్తూ ఉన్నారు. అందుకని ఈ అనూహ్యమైన పరిణామం అనేది తప్పనిసరి అయిపోయిందండి ఈనాటి సమాజంలో.
ఒకటి కాలానుగుణంగా మార్పు అనేది రావాలి. కాకపోతే యువత అనేది ఇప్పుడున్నటువంటి ఫ్యాషన్స్కి వాటికి కూడా కొంచెం దగ్గర అవుతోంది. కానీ వాటిని కొంచెం తగ్గించుకుంటే మంచిది అని మీ యొక్క భావన అనుకుంటున్నాను నేను.
అవునండి.
ఈ పరిస్థితిలో స్త్రీ శక్తి స్త్రీ శక్తి స్వరూపిణిగా ఎలా నిరూపించుకుంటుంది, సమాజానికి స్ఫూర్తిని ఎలా కలిగిస్తుంది?
స్త్రీ స్వతహాగానే ఔన్నత్యాన్ని కలిగి ఉంది. ఎందుకు అంటే తనలో విశ్వశక్తికి సంబంధించిన ఆ శక్తి తనలో సహజంగా ఉంది. మనోశక్తి, ధీశక్తిని తను పెంచుకుంటూ ఉండాలి. దానికి కావలసినట్టుగా ఆధ్యాత్మిక సాధన అంటే ధ్యాన సాధనతో మనోశక్తిని వృద్ధి చేసుకోవచ్చు. స్త్రీ శక్తి స్వరూపిణిగా మారటానికి అవకాశం ఉంటుంది. స్త్రీలు ఓర్పుతో, నేర్పుతో కారయుతంగా ప్రవర్తిస్తూ స్త్రీ శక్తి రూపిణిగా మారాలి, ముందుకెళ్ళాలి.
ముందుకెళ్ళాలి. మరి చివరిగా మిమ్మల్ని ఇంకో క్వశ్చన్ అండి, స్త్రీలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అంటే స్త్రీ తనలో ఉండే శక్తిని గుర్తించాలి. గుర్తించినట్లయితే అప్పుడు సాటి స్త్రీల పట్ల తను ఎలా ప్రవర్తించాలి అనే విషయం తనకే తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు వారిలో వారికి కలిగే సమస్యలు అనేవి ఆదిలోనే సమసిపోతాయి. అలాగే స్త్రీలలో చైతన్యం కూడా ఉదయించి వారు అంతా సంఘటితంగా ఒక శక్తిగా ఉద్యమించినట్లయితే వ్యక్తిగతంగా కుటుంబాన్నే కాదు, బాధ్యత కలిగిన పౌరురాలిగా సమాజాన్ని కూడా ప్రగతి పథం వైపు నడిపించగలదు. శక్తివంతంగా తయారవ్వాలి స్త్రీ.
స్త్రీ తత్వాన్ని గురించి, స్త్రీ శక్తి, సామాజిక స్ఫూర్తి గురించి అన్ని విషయాల పట్ల మీరు చక్కటి అవగాహన కల్పించారు మా శ్రోతలకి. ధన్యవాదాలండి గంగాభవాని గారు. నమస్కారం.
నమస్తే అండి.